రాష్ట్ర ముఖ్యమంత్రి కోడి కత్తి డ్రామాలు మానుకోవాలన్నారు. సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం తిరుపతి జిల్లా నాయుడుపేటలో అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిపై ఎన్నికల సమయంలోనే దాడులు జరగడం విడ్డూరంగా ఉందన్నారు. రాష్ట్ర అభివృద్ధిని గాలికొదిలేసి కోడికత్తి, గులకరాయి డ్రామాలు తెర మీదకు తెస్తున్నాడని, ఒక్కసారైతే ప్రజలు నమ్ముతారని, ప్రతిసారి రంగస్థల నాటకాలు ఆడుతుంటే జనం నమ్మరని, నటించడంలో ఆయనకు రంగమార్తండ బిరుదు ఇవ్వాలని ఆయన అన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యానికి రాజ్యాంగం రచించే దాంట్లో చైర్మన్ గా వ్యవహరించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా నాయకులు శ్రీ శ్రీసంపేట విజయభాస్కర్ రెడ్డి గారికి, యువజన నాయకులు సోదరులు 786 రఫీ గారికి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రవీణ్ గారికి, ఈరోజు మా ప్రియతమ నాయకులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో సూళ్లూరుపేట నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థినిగా మీ ముందు నిలబడ్డ డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, అదేవిధంగా నమస్కారాలు. అదేవిధంగా పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు జైభీములు తెలియజేస్తా ఉన్నాం. మా ఆంధ్రుల నిమ్న జాతుల ఆరాధ్య దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి చేసుకుంటా ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరొక డ్రామా ఆడడం మొదలుపెట్టాడు. గత ఎన్నికల్లో కోడికత్తి డ్రామా ఆడాడు. మరి ఎన్నికలు ఇంకొక 2 నెలలు ఉన్నాయనగా తన చిన్నాయన్ని, సొంత చిన్నాయన్ని చంపితే దాన్ని తెలుగుదేశం పార్టీ నారావారి నరకాసుర వదని చెప్పని ఆ రోజు తన పేపర్లో తన ఉండే బాకాల్లో ఊదించినాడు. మరి ఈరోజు దుండగులు రాయిసినారు, నా కంటికి దెబ్బ తగిలిందని చెప్పి నేను మరొక డ్రామా ఆడుతాం. ఒక్కొక్క ఎన్నికలు వచ్చినప్పుడు ఒక్కొక్క డ్రామా ఆడడం ఈ ముఖ్యమంత్రి గారికి అలవాటైపోయింది.
రాష్ట్ర ప్రజలు ఎవరు ఈ ఎత్తుగడల్ని ఒక్కసారి నమ్మారు. తద్వారా సోదరులు, మా దళిత సోదరుడు శ్రీనివాసులు గారు 5 సంవత్సరాలు జైల్లో ఉన్నారు. ఆయన పాపానికి వైసీపీ నాయకులు చేసిన కుట్రలో ఆ దళిత సోదరుడు శ్రీనివాసులు గారు బలి అయిపోయాడు. ఖచ్చితంగా ధర్నాలు హార్తాలు చేస్తే అప్పుడు కోర్టులు కనికరించి ఆయనకి బెయిల్ ఇచ్చారు. 5 సంవత్సరాలు ఆ తల్లి తండ్రి పడన బాధ చిన్న బాధ కాదని చెప్పని కూడా మనం చేస్తాం. మరి బిఆర్ అంబేద్కర్ గారు తన రాజ్యాంగం ద్వారా ఈ భారతదేశంలోని నిమ్న జాతులకి, ముఖ్యంగా దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాల వారికి రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పిస్తే ఆ హక్కులను కూడా కాలరాసేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. మొన్న డోర్ డెలివరీ చేశాడు సుబ్రహ్మణ్యం అనే అతన్ని చంపి, ఒక ఎమ్మెల్సీ. ఎంత దుర్మార్గం, చంపేసి తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ ఇచ్చారంటే దళితులకు రక్షణ ఏది? ఎక్కడుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దళితులకి రక్షణ? మరి అందుకే ఈ యొక్క శుభ సందర్భంలో మా నాయకుడు పుట్టిన, మా ఆరాధ్య దైవం పుట్టిన రోజు సందర్భంగా ఈ రాష్ట్రంలోని దళితులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గం దళిత సోదరులు చాలా మంది విజ్ఞానం కలిగిన వాళ్ళు, అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు. గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత హింసిస్తున్నాడో, గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మందిని పొట్టను పెట్టుకున్నాడో, గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి దళితులకు ఎలాంటి కార్యక్రమం ఏర్పాటు చేశాడా, గత 5 సంవత్సరాల నుంచి ఎస్సీ సప్లాన్ ద్వారా సుమారు 24,000 కోట్ల రూపాయలు వస్తే వాటిని వేరే పథకాలకు మళ్లించి దళితులు పొట్టను కొట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పని కూడా మనం చేస్తా ఉన్నాం. మీరు ఆలోచించండి, మీరు తెలుసుకోండి చరిత్రలో ఏం జరుగుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు న్యాయం చేస్తున్నారు దళితులకి. మరి ఈ పరిస్థితులన్నీ తెలుసుకున్న తర్వాత, అవగాహన చేసుకున్న తర్వాతే మీరు నారా చంద్రబాబు నాయుడు గారిని దళితులంతా ఆశీర్వదించాలని, మరి అదేవిధంగా ఆయన నాయకత్వంలో అయితే